విజయనగరం జిల్లా గజపతి నగరంలోని ఎంపీపీలు జెడ్పీటీసీలతో కలిసి వైసీపీ నాయకులు బెల్ట్ షాప్లు అరికట్టాలని కోరుతూ సోమవారం నిరసన కార్యక్రమం చేపట్టారు అనంతరం స్థానిక ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ జనార్దన్ రావుకు వినతిపత్రం అందజేశారు ఈ సందర్భంగా గంట్యాడ ఎంపీపీ పీరుబండి హైమావతి మాట్లాడుతూ అన్ని గ్రామాల్లో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెట్టడమే కాకుండా అధిక ధరలకు మద్యం విక్రయిస్తున్నారని దీనిని అరికట్టాలని కోరారు కూటమి ప్రభుత్వం చేస్తున్న అక్రమ మద్య విధానాలు త్వరలోనే బయటపడతాయని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో గజపతి నగరం ఎంపీపీ బెల్లాన జ్ఞానదీపిక జెడ్పీటీసీలు ఇతర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అందరికీ తెలిసిన విషయం ప్రతి గ్రామంలో కూడా బెల్ట్ షాపులు ఎక్కువైపోయి దానికి లేబుల్స్ అంటించేసి దాన్ని మద్యం కలిపేసిన త్రా ప్రజలకు హానికరం అవుతుంది త్రాగేస్తున్నారు దానికోసము మరి ప్రాణహాని నుంచి తప్పించాలని మరి కూటమి ప్రభుత్వమే అబద్ధం అంత మోసం మరి ఆ ప్రభుత్వంలో మరి మద్యం కోసం జరుగుతున్నదంతా అందరికీ తెలుసు మరి ప్రజల కోసమే మరి మద్యాన్ని మళ్ళీ ఎక్కువ చేశారని అనిపిస్తుంది మరి ప్రజలు దాన్ని త్రాగి మరి ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు మరి అలాగే మహిళలకు రక్షణ లేదు అప్పుడు గత గత ప్రభుత్వం వారైతే మరి మరి మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి మరి బెల్ షాప్లు ఇవన్నీ తగ్గాయపప్పట్లోనైతే ఇప్పుడు మహిళలకు కూడా రక్షణ లేకుండా పోతుంది ఎక్కడ చూద్దామన్న అరాచకాలు అన్యాయము అబద్ధాలు జరుగుతున్నాయి ఎవరైనా తిరిగి అడిగితే వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా అడిగినట్టయితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి మరి వాళ్ళ ఇల్లులు ధ్వంసం చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ ఆడవాళ్ళు లాగి ఇదంతా హింసించడం ప్రభుత్వం ఈ లక్ష్యమైపోయింది మరి పేద ప్రజలందరూ కూడా మరి ప్రభుత్వాన్ని మరి అధికారం కట్టబెట్టినందుకు ప్రజల్ని హింసించడానికి ఈ కూటమి ప్రభుత్వం ఉందని అనుకుంటున్నాము కాబట్టి అందరూ కూడా గ్రహించి మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు మళ్ళీ రెండోసారి ఎలక్షన్లు వస్తేప్పుడు వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని అనుకుంటున్నాము మరి బస్సు స్కీమ్ అయితే మాత్రం ప్రజల్ని బాధపడనికే ఆ స్కీమ్ ఉంది కాబట్టి బస్సు ఎక్కడంలోని ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు చాలా దారుణంగా ఉన్నాయి అతను పెట్టిన స్కీములు అందుకని మరి గత ఈ ప్రభుత్వంలో జరిగిన అరాచకాలన్నింటికి కూడా బుద్ధి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను